హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు బేసన్ లడ్డు చేస్తున్నాను అనమాట. బేసన్ లడ్డు అంటే మనం పుట్నాలతోటి తయారు చేసుకుంటున్నాను నేనైతే. ఇదైతే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎవరైనా చుట్టాలు అట్లా వచ్చినా కూడా మనకి పౌడర్లు, పుట్నాల పొడి, చక్కెర పొడి అయితే మనకి మిక్సీకి వేసుకున్నది ఉంటే మాత్రం రెడీగా ఫాస్ట్గా చేసేయచ్చు అనమాట. అంటే మనము ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఆ స్వీట్ ఏమైనా స్వీట్ చేయాలి అది ఇదని ఆలోచిస్తుంటాం, లేదంటే స్వీట్ హౌస్కి వెళ్ళి తీసుకురావాలి అనుకుంటాం కదా. అట్లా కాకుండా మనకి రెండు పౌడర్లు మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయనుకోండి, ఫాస్ట్గా కొంచెం నెయ్యి ఉంటే చాలు, రెండు నిమిషాలు అవసరం ఉంటే కొంచెం నెయ్యి ఉంటే ఒక రెండు లడ్డూలు అట్లా కూడా కట్టేసుకోవచ్చు అనమాట. అంటే అవసరానికి అప్పటి వరకు మాత్రం మనం అట్లా చేసుకోవచ్చు అనమాట. అంటే సింపుల్గా చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే బేసన్ లడ్డుకు కావాల్సిన పదార్థాలు అయితే ఒక టీ గ్లాస్ పుట్నాలు తీసుకున్నా నేను. ఒక టీ గ్లాస్ కంటే కొంచెం, అంటే సేమ్ గ్లాస్ అనమాట. ఒక టీ గ్లాస్ నిండా పుట్నాలు, ఒక టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ చక్కెర. ఒకవేళ చక్కెర మేము ఎక్కువ తింటామంటే దీనికి సమానంగా వేసేసుకోండి. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం తక్కువ వేసుకుంటున్నా. కొంచెం రెండు మూడు ఇలైచీలు, తర్వాత ఒక పది బాదం పప్పులు అయితే తీసుకున్నా. అయితే ఒకవేళ కాజు పలుకులు ఇంకా ఏమన్నా నట్స్ వేసుకునే వాళ్ళైతే మీ ఇష్టం ఉన్నన్ని నట్స్, రకరకాల నట్స్ అయితే వేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఇక్కడైతే ఇప్పుడైతే ఓన్లీ బాదం మాత్రమే వేస్తున్నా. అయితే నెయ్యి మాత్రం నేను ఒక టీ గ్లాస్ నిండా పెట్టేసుకున్నా కదా. అయితే నాకైతే ఎంత అవసరమో అంత వాడుకుంటా అనమాట. ఫస్ట్ అయితే మనము పుట్నాలు అయితే మిక్సీకి వేసుకుందాము. చూడండి, నేను ఈ ఈ గ్లాస్ పుట్నాలు ఇక్కడ పెట్టేసిన కదా, ఈ గ్లాస్ పుట్నాలు అయితే మిక్సీకి వేసుకోవాలన్నమాట. అయితే నేను ఫస్ట్ వేసి పెట్టేసుకున్నా చూడండి. నేను ఒక టీ గ్లాస్ పుట్నాలు మిక్సీకి వేసుకున్నాను అనమాట. మిక్సీకి వేసుకుంటే ఈ పౌడర్ అయితే వచ్చేసింది. అంటే మనం ఒక టీ గ్లాస్ పుట్నాలకు మాత్రం ఒకటే టీ గ్లాస్ పుట్నాల పౌడర్ అయితే రాదు, కొంచెం ఒక గ్లాస్ మీద పావు భాగం వచ్చిందనమాట. అంటే దానికి సంబంధం లేదు, మీరు ఎంతసేపు ఉన్న పుట్నాలు మాత్రమే కొలతకు తీసేసుకోండి. ఒక గ్లాస్ పుట్నాలు, ఈ గ్లాస్లో కొంచెం తక్కువ చక్కెర తీసుకున్నా. ఒకవేళ చక్కెర మనకు ఈక్వల్గా తినే వాళ్ళైతే నిండుగా తీసేసుకోండి, అది మన ఇష్టం అనమాట. ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే స్టవ్ ముట్టించుకొని బాండీలో అయితే ఫస్ట్ ఈ బాదం పలుకులు ఉన్నాయి కదా, అవైతే వేయించుకుంటా నేను. చూడండి, ఇప్పుడైతే నేను స్టవ్ ముట్టించుకొని బాండీ అయితే పెట్టేసుకున్నా. మనం ఇక్కడ తీసుకున్న నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలో నుంచి కొంచెం అయితే వేసేసుకుందాం ఫస్ట్. తర్వాత మనం ఇక్కడ బాదం తీసుకున్నాం కదా, ఈ బాదం అయితే వేసేసుకుందాము. మనము కాజు అట్లా కూడా వేసుకోవచ్చండి, ఇంకా నేనైతే వేయటం లేదు, అంటే కొంచెమే స్వీట్ కాబట్టి ఇంకా నేనైతే వేయట్లేదు అనమాట. ఈ బాదం కూడా ఏంటంటే పైన నేను డెకరేషన్ కోసం మాత్రమే వేస్తున్నాను అనమాట. అంటే ఇంకా లడ్డు కొంచెం నట్స్ తోటి తినేవాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఉంటారు, లేదంటే ఓన్లీ సాఫ్ట్గా మెత్తగా తినేవాళ్ళు కూడా ఉంటారు కదా. ఒకవేళ సాఫ్ట్గా మెత్తగానే తినే తినాలి అనుకోండి, నట్స్ లోపల మాత్రం వేయాల్సిన అవసరం లేదు. నేను ఈ బాదం కూడా ఎట్లా అంటే డెకరేషన్ కోసం పైన లుక్ కోసం నేను వేసుకుంటున్నాను అనమాట. కట్టేటప్పుడు నేను పైన డెకరేషన్ కోసం పెట్టుకుంటా ఇవైతే. ఇప్పుడైతే బాదం అయితే వేగిపోయింది కదా, తీసేసుకుందాము. చూడండి, నేనైతే బాదం అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే మనకి ఇంకొంచెం నెయ్యి వేసుకొని బే ఇప్పుడు మనం పుట్నాల పొడి అయితే మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అది వేయించుకోవాలన్నమాట. చూడండి, ఒక ఒక రెండు టీ స్పూన్లు అయితే వేసేసుకుంటున్నా. అవసరం ఉంటే మళ్ళీ వేసుకుంటా. నేనైతే ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే మనం పుట్నాల పౌడర్ వేయించుకుందాము. చూడండి, అలాగే మనం చక్కెర తీసుకున్నాం కదా, ఈ చక్కెర కూడా అయితే మిక్సీకి వేసేసుకుందాము. మనము ఇక్కడ ఇలైచీలు పెట్టేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాము. ఇందులోనే షుగర్లోనే వేసేసుకుందాము. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, నేనైతే చక్కెర అయితే మిక్సీకి వేసుకున్నా. చూడండి, ఇటు మంచిగా ఏలకులు వేసినాం కదా, ఏలకులు వేసి మిక్సీకి వేసే వరకు మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. వాసన అయితే మంచిగా వస్తుంది. చూడండి, ఇట్లా పూర్తిగా మెత్తగా కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు, ఏం కాదు. చూడండి, నేనైతే ఈ రకంగా అయితే వేసేసుకున్నా. ఇంకా మెత్తగా వేసుకున్నా ఏం కాదు, కొంచెం బరకగా ఉండి మెదుగుతలేదు అనుకున్నా కూడా ఏం కాదనమాట. ఇప్పుడైతే ఇది పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనం ఇప్పుడు పుట్నాల పౌడర్ అయితే ఈ నెయ్యి కరిగిపోయింది కదా, ఈ నెయ్యిలో అయితే పుట్నాల పొడి అయితే వేసేద్దాము. ఇప్పుడైతే చిన్నగా పెట్టి మంట చిన్నగా పెట్టేసుకొని ఈ పుట్నాల పొడి అయితే మంచిగా నెయ్యిలో వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా నేనైతే మంట చిన్నగా పెట్టేసుకున్నా, నెయ్యిలో అయితే వేయించుకోవాలి. ఇదైతే పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుంది అనమాట. అంతవరకు అయితే వేయించుకోవాలి. స్టవ్ అయితే చిన్నగా పెట్టే చేసుకోవాలి. ఇది కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, కానీ చిన్నగా పెట్టి వేయించుకుంటేనే ఏమవుతుందంటే టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. పచ్చి వాసన పోయి టేస్ట్ కూడా మంచిగా వస్తుంది అనమాట. చూడండి, నేనైతే సిమ్లో పెట్టే వేయించుతున్నా. ఎంత మంచిగా వేయించుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, పుట్నాల పప్పు కూడా నేను మరీ పూర్తి మెత్తగా అయితే వేసుకోలేదు, కొంచెం అక్కడక్కడైతే బరకగా ఉందన్నమాట. అయితే మనకు మెత్తగా అనే ఏం లేదు, కొంచెం బరకగా ఉన్నా ఏం కాదు. ఒకటే అండి, మనం ఏది చేసినా కూడా ఒకవేళ కొంచెం మెత్తగా కావాలి అనుకున్నా కూడా మెత్తగా వేసుకోవచ్చు, కొంచెం బరకగా అంటే బరకగా వేసుకోవచ్చు అనమాట. ఉప్పు కారాలు కానీ మనం ఆయిల్ ఫుడ్స్ కానీ, కొంచెం ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళు ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు, ఉప్పు ఎక్కువ తినే వాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు, కారం ఎక్కువ తినే వాళ్ళు కారం వేసుకోవచ్చు అనమాట. స్వీట్స్ అయినా అంతే కదండి. నేనైతే ఇప్పుడు కొంచెం తక్కువ వేసిన, ఒకవేళ మీరు కాదు సమానంగా తింటాము మేము ఎక్కువే తింటామంటే మాత్రం ఎక్కువ ఎక్కువనే వేసేసుకోవచ్చు. చూడండి, ఇట్లయితే మనం మంచిగా ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాం కదా. ఇదైతే మనం సిమ్లో పెట్టి మంచిగా వేయించుకుంటేనే ఇట్లా మంచిగా వేగుతుంది అనమాట. పండుగ అంటే మంచిగా ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయ్యి రెడ్డిష్ లాగా మంచిగా వస్తుంది అనమాట. చూడండి, కొంచెం బరకగా ఉన్నందుకు కూడా ఏమవుతుందంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది అనమాట, తినేటప్పుడు బాగుంటుంది. మెత్తగానే కావాలనుకుంటే మాత్రం మెత్తగా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం వేసిన, మరి అంటే మీడియం కూడా కాదు, మధ్య రకం కూడా కాదు, ఒక ఎయిటీ పర్సెంట్ అనుకోండి, అట్లా వేసేసుకుందాం. చూడండి, ఇదైతే ఇంకా వేగాలి.
మనం ఎంత మంచిగా వేయించుకుంటే టేస్ట్ కూడా అంత బాగా వస్తుంది అనమాట. ఇదైతే పిల్లలు పెద్దలు కానీ ఇష్టంగా తింటారనమాట. ఈ స్వీట్ మాత్రం సూపర్గా ఉంటుందండి, చాలా చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వేయించుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ నాకైతే. టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా అంతే బాగుంటుంది అనమాట. చూడండి, మనం ఏ మాత్రం పెద్దగా పెట్టినా కూడా మాడుతుంటుంది అనమాట. చూడండి, ఇక్కడ మనం బాండి ఒకవేళ పలుచగా ఉంటే మాడిపోతుంటుంది అనమాట. స్టవ్ పెద్దగా ఉంటే కొంచెం నాకు ఇక్కడ బాండి కొంచెం పలుచగా ఉన్నందుకు అక్కడక్కడ మాడినట్టు అనిపిస్తుంది. నేనైతే చిన్నగా పెట్టే వేయించుతున్నా, అయినా కూడా కొంచెం మాడుతుంది అనమాట. అట్లా చూసుకోవాలి, కొంచెం మందం బాండి పెట్టుకుంటేనే కొంచెం బెటరు. చూడండి, మంట అయితే నేను చిన్నగా పెట్టేసి వేయించుకుంటున్నా. ఇదైతే వేగిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చూడండి, మంచిగా కలర్ మారి మంచిగా వేగిపోయింది ఇదైతే. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాం కదా షుగర్ పౌడరు, అది కూడా అయితే ఇందులో ఇందులో వేసేసుకోవాలి. షుగర్ పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. చూడండి, నేను చక్కెర పొడి కూడా ఇందులో వేసిన, అంటే నేను స్టవ్ ఆఫ్ చేసినండి. స్టవ్ ముట్టించి అయితే నేను ఏం చేయటం లేదు. స్టవ్ ఆఫ్ చేసి చక్కెర పొడి వేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నా అనమాట. అంటే ఇది చక్కెర పొడి తర్వాత పుట్నాల పొడి మంచిగా కలిసేటట్టు అయితే కలుపుతున్నా. చూడండి చూడండి ఇదైతే మంచిగా కలిసిన తర్వాత మనం ఇప్పుడు మనకు ఇక్కడ ఎక్స్ట్రా ఇంకా నెయ్యి ఉంది కదా, ఇది కరిగించుకొని ఇందులో పోసుకుంటూ మనం ఉంటలు కట్టేసుకోవాలన్నమాట. నేనైతే చూపిస్తా. ఇప్పుడైతే కొంచెం ఇది చల్లగా కావాలి. కొంచెం నెయ్యి మనం కరగబెట్టేసుకొని వేసుకుందాం అనుకుంటున్నాం కదా. ఇప్పుడు ఎట్లాగో వేడిగా ఉంది కదా, బాండి అయితే వేడిగా ఉంది కాబట్టి ఇంకొంచెం నెయ్యి నేను ఇందులోనే వేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇట్లయితే ఏమైతుందంటే ఎట్లాగో మనం కరిగించి వేయాలనుకుంటున్నాం కాబట్టి ఇట్లా వేసినా కూడా కరిగిపోయి మనకు అంతా మెల్ట్ అవుతుంది. ఒకవేళ మనకు అవసరం పడింది అనుకోండి ఇంకా వేసుకుందాం, లేదు మనకి ఇక్కడికి సరిపోతుంది అనుకోండి ఇట్లాగే ఉంటలు కట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే మళ్ళీ రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన. చూడండి, నేను ఇప్పుడు మళ్ళీ నేను రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత మంచిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ కలిపిన అనమాట. కలిపినందుకు ఇట్లా మంచిగా మెత్తగా అయిపోయింది అనమాట. ఒకవేళ మనకి ఇట్లా ఒకవేళ లడ్డు వస్తుంది అనుకుంటే ఇట్లానే పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఇంకొంచెం నెయ్యి వేస్తే మాత్రం ఇంకా బాగుంటుంది అనమాట. అంటే లడ్డు కట్టడం కూడా ఈజీగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం అట్లా ఉన్నప్పుడు కూడా పొడి పొడిగా ఉన్నా కూడా కట్టొచ్చు, కానీ మనకు తినేటప్పుడు ఏమవుతుందంటే కొంచెం లడ్డు పొడి పొడిగా ఉంటే ఏమవుతుందంటే టేస్ట్ ఉండదు, కొంత నాలుకకు ఇట్లా అంటుకున్నట్టుగా ఉంటుంది అనమాట. అందుకోసం కొంచెం నెయ్యి ఎక్కువ ఎక్కువ వేసుకుంటేనే ఇందులో బాగుంటుంది అనమాట. అసలు ఇదైతే మనం వంట రాని పిల్లలు కూడా చేయొచ్చు అనమాట, ఎవరైనా చేయొచ్చు. చూడండి, ఇప్పుడు నాకైతే ఇక్కడ నెయ్యి సరిపోయింది. ఇప్పుడైతే మనం ఉంటలు కట్టేసుకుందాము.
ఇప్పుడు చూడండి, నేను టీ గ్లాస్ నెయ్యి తీసుకున్నా కదా, ఇట్లా కొంచెం మిగిలిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం ఫైనల్గా అయితే ఈ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉంటలు కట్టేసుకుందాము. చూడండి, మనం ఇట్లా ఇట్లా కొంచెం కొంచెం ముద్దల్లాగా తీసేసుకొని, అంటే మనకు కొంచెం ఇంకా కొంచెం నెయ్యి తక్కువైనా ఏం కాదు, చుట్టుకోవచ్చు, లడ్డూలు అయితే చుట్టుకోవచ్చు. కాకపోతే తినేటప్పుడు ఏమైతుందంటే పొడి పొడిలాగా ఉంటుంది అనమాట, అంత బాగా అనిపించదు. నెయ్యి కొంచెం మంచిగా ఇట్లా కొంచెం నెయ్యి ఎక్కువ ఉన్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటే ఏమవుతుందంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది, నాలుకకు చుట్టుకపోయినట్టుగా అనిపి అనిపిస్తుంది అనమాట, అంత మంచిగా అనిపించదు. అందుకోసం కొంచెం నెయ్యి ఎక్కువైనా సరే ఈ ఈ ఈ లడ్డూలకైతే కొంచెం నెయ్యి ఎక్కువైనా సరే వేసేసుకొని చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అనమాట. ఇదైతే మంచిగా సింపుల్గా చేసుకోవచ్చు, వంటలు రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు అనమాట. మనం ఏముంది, మిక్సీకి వేసినాం, ఎలాంటి పాకులు లేవు ఏం లేవు, రెండు మిక్సీకి వేసినాం, కొంచెం నెయ్యి వేసి కరిగించుకున్నాం, కలుపుకున్నాం, ఇంతే ఉంటుంది అనమాట. ప్రాసెస్ అయితే ఏమీ లేదు. ఇట్లా ఈ రకంగా అయితే మంచిగా ఉంటలు అయితే కట్టేసుకోవాలి. చూడండి, మన నేను బాదంలు అయితే వేయించుకున్నా కదా, ఇట్లా చూడండి ఈ రకంగా అయితే మనం అన్ని లడ్డూలు అయితే కట్టేసుకుందాము. ఇక్కడ వేడి ఉంది. ఒకవేళ మనం చాలా క్వాంటిటీ చెయ్యాలి అనుకోండి, ఇదే ఇదే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇంత నెయ్యి ఒక్కొక్కసారి మనం కింద కరెక్ట్గా వేసి కలపాలంటే కుదరదు. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఎంత అయితే వేయించుకోవడానికి అవసరమో అంత వేయించుకో వేయించుకోవడానికి అయితే నెయ్యి వేసుకోవాలి. తర్వాత కొంచెం నెయ్యి కరగబెట్టేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని మనం లడ్డూలు కట్టేటప్పుడు పక్కన పెట్టుకోవాలి. మనం రొట్టె పిండి తడిపినట్టు అవసరం ఉన్నట్టు కొంచెం కొంచెం తడుపుకుంటూ పోసుకుంటూ మనం లడ్డూలు అయితే చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే ప్రాసెస్ అయితే అట్లా ఉంటుంది. నేను మనం కొంచెమే నేను కొంచెమే చూపిస్తున్నా కాబట్టి ఇక్కడైతే నేను డైరెక్ట్ కొంచెం అందులో వేసేసి కలిపేసి లడ్డూలు కట్టేస్తున్నాను అనమాట. అయితే ఎక్కువ క్వాంటిటీ అయితే నేను అలాగే చేస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీ మనకు ఒకవేళ తెలిసినా కూడా మళ్ళీ ఎక్కువ అయింది అనుకోండి జోరుగా అయిపోతుంది, తక్కువ అయింది అనుకోండి పొడి పొడిగా అయిపోతుంది. అందుకోసం ఏం చేయాలంటే మనం పక్కన ఒక గిన్నెలో కట్టి పెట్టే పెట్టేసుకోవాలి, కరిగించి పెట్టేసుకోవాలి. తర్వాత మనము కొంచెం కొంచెం నెయ్యి పోసుకుంటూ మనము రొట్టె పిండి తడిపినట్టు తడుపుకుంటూ ఉంటలు అయితే కట్టేసుకోవాలన్నమాట. ఆ రకంగా అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను లడ్డూలు అయితే కట్టేస్తున్నా కదా, ఇట్లనే మొత్తం కట్టేసుకుందాం. ఈ పిండి మొత్తం అయితే కట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఫైనల్గా అయితే లడ్డూలన్నీ చుట్టేసుకున్నా కదా. ఇట్లా డ్రై ఫ్రూట్స్ పైన పెట్టుకోవడానికి అయితే నేను కొన్ని వేయించుకున్నా. ఒకవేళ మీరు కావాలంటే కాజు కానీ బాదం బాదం పలుకులు కానీ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని లోపల మొత్తం మనకి ఈ పౌడర్లో మొత్తం లోపలికి వచ్చేటట్టు కూడా మనము వేసుకోవచ్చు, అది మన ఇష్టము. నేనైతే అట్లా కాదని చెప్పి నేను ఎట్లయితే నేనైతే ఇట్లా చేసుకున్నాను అనమాట. ఒకవేళ నట్స్ ఎక్కువ తినేవాళ్ళు లోపల కూడా ఆ పిండి మిక్చర్లో కూడా కలిసేటట్టు కూడా వేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే మనకి ఇప్పుడైతే బేసన్ లడ్డు అయితే నేను రెడీ చేసుకున్నా. చూడండి, ఫైనల్గా అయితే మనం బేసన్ లడ్డు అయితే రెడీ చేసుకున్నాము. ఎంత సింపుల్గా ఎంత ఫాస్ట్గా చేసుకున్నామో కదండి. అసలు వంట రాని వాళ్ళకు కూడా ఇప్పుడు పిల్లలు ఈ జనరేషన్ పిల్లలు వంటలు అయితే బాగా రావు కాబట్టి ఆ తెలియని పిల్లలు కూడా మనకి ఈ క్వాంటిటీస్ అయితే తెలిస్తే మాత్రం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. కానీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదైతే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు అనమాట. మనకు కొంచెం పుట్నాల పొడి, చప్పటి పుట్నాల పొడి, కొద్దిగా చక్కెర పొడి మనకు ఇంట్లో వేసుకొని పెట్టుకున్నది ఉంటే మాత్రం రెండే రెండు నిమిషాలల్లో మనం కొంచెం నెయ్యి కరగబెట్టేసుకొని చేసుకోవచ్చు అనమాట. అంత సింపుల్ ప్రాసెస్. చూడండి, టేస్టీ టేస్టీ బేసన్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇది పుట్నాలతోటి అయితే మనం చేసుకున్నాం కదా. ఈ పుట్నాలు మంచిగా వేయించుకుంటేనే, అంటే పుట్నాల పౌడర్ మంచిగా వేయించుకొని మనము ఆ చక్కెర మిక్సీకి వేసుకొని పుట్నాల పొడి మాత్రం మంచిగా వేగాలన్నమాట. అంటే స్టవ్ చిన్నగా పెట్టేసుకొని మంచిగా వేయించుకుంటేనే అది అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఏదో ఫాస్ట్గా వేయించుకుంటే మాత్రం టేస్ట్ అయితే పక్కా రాదనమాట. చిన్న మంట పెట్టేసుకొని మంచిగా వేయించుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అదైతే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే మనం ఫైనల్గా అయితే బేసన్ లడ్డు అయితే రెడీ చేసుకున్నాం. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.